ఎవరి సుబ్రహ్మణ్యం చరిత్ర ఎవరి కోసమో కాదు, నా కోసం నేనే. World teacher YouTube channel చూస్తున్నటువంటి మీ అందరికీ శుభాకాంక్షలు. ఆశ్రమాలను అన్నిటినీ నమ్మొద్దు. ఆశ్రమాల్లో ఉండేటువంటి వాళ్ళని కూడా అందరినీ నమ్మొద్దు. వాళ్ళల్లో కూడా మంచి వాళ్ళు చెడ్డవాళ్ళు ఉన్నారు. గుంపులో ముక్తి అనేటువంటిది రాదు. ఆ ముక్తి అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటిదే, అందులో సందేహం లేదు. గురువుగారు చెప్పినటువంటి జ్ఞాన ప్రసూనాలు గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. మనం వ్యక్తుల్ని ప్రేమిస్తాం, వ్యక్తులను మాత్రమే ప్రేమిస్తుంటాం. నిజానికి మనం ప్రేమించేది వ్యక్తులను కానే కాదు. వ్యక్తిలో ఏది ఖాళీ అయితే చనిపోయాడు అని అంటున్నామో దానినే మనం ప్రేమించేది. నిజంగా మనం ప్రేమించేది వ్యక్తినే అయినట్లయితే వారి శవాన్ని కూడా మనం భద్రంగా పరుచుకోవాలి కదా. ఆ విధంగా చేయం మరి. ఆ విధంగా లోకంలో ఎవ్వరూ చేయడం లేదు కదా. భార్యను భార్య కోసం ఎవడూ ప్రేమించడు, ఆమెలో ఉండేటువంటి ఆత్మనే ప్రేమిస్తూ ఉంటాడు. ఆ విషయం తెలియగా భార్యను ప్రేమిస్తున్నాను, భార్యను ప్రేమిస్తున్నాను అంటాడు ఈ జీవుడు. భక్తుడు భగవద్ అనుభవాన్ని పొందడానికి విగ్రహాన్ని ఆలంబనగా చేసుకొని వ్రతాలు ఆచరించినట్లే అవుతుంది. అది రామదాసు కీర్తనలు పాడడం వలన రామదాసు అనుభూతిని మనం పొందలేం, ఆయన అనుభూతి ఆయందే అవుతుంది. రమణానుభూతిని కూడా మనం పొందలేం. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినటువంటి వాడు చెప్పేటువంటి మార్గం అది. కానీ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేటువంటి వాడికి అది పనికొస్తుందా? పనికిరానే పనికిరాదు. స్వప్న జగత్తులోనికి తాను వెళ్ళగానే నిద్రించే తాను ఖాళీ అయిపోతాడు. తాను పడక మీద ఉంటూనే నిద్రించి స్వప్న జగత్తులో మరో తానుగా అవతరించినట్లు శ్రీ మహావిష్ణువు ఈ భూమి మీద అవతరించగానే వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు ఖాళీ అయిపోతాడా? అయిపోడు. ఆయన అక్కడ ఉంటూనే ఇక్కడ నాటకాన్ని జరిపిస్తూ ఉంటాడు. భగవాన్ నేను అనేటువంటిది భగవంతుని మొట్టమొదటి నామమని, ఓంకారం కూడా ద్వితీయమేనని మీరు చెప్పారు. ఆ నేనే భగవంతుడు అని కూడా అంటున్నారు. కానీ మనం నేను అని పలికేటప్పుడు ఆ భగవద్ అనుభూతి కలగడం లేదు, ఎందువల్ల అని ఒక జిజ్ఞాసువు సుబ్రహ్మణ్యం గారిని అడిగారు. అప్పుడు గురువు గారు చెప్తున్నారు చూడండి, అప్పుడే ఆవు పొదుగు నుండి పిదికినటువంటి పాలు ఎలా ఉంటాయి? వెచ్చగా, చాలా మధురంగా ఉంటాయి. రమణులు చెప్పినటువంటి ఆ నేను అనేటువంటిది ఆ విధంగా ఉంటుంది. అది అనేది కాదు, అనబడేది కాదు. అది ప్రతి జీవిలోనిగా స్వయం స్ఫురణగా ఉంటుంది. మనం పలికేటువంటి నేను అనేటువంటిది నీళ్ల పాల లాంటిది. పాలలో కలిసినటువంటి నీరు ఆ పాల రుచిని ఏం చేస్తుంది? చెరిపేస్తుంది. మనం పలికేటువంటి నేను అనేటువంటిది నామరూప సహితమైన నీటిని పోలినటువంటి జీవభావంతో కలిసి ఆ స్వయం స్ఫురణ జీవస్ఫురణగా రూపొందినందువల్ల మనకు భగవద్ అనుభవం అనేటువంటిది, సుఖానుభవం అనేటువంటిది కలగనే కలగదు. ఈడు అంటే వయస్సు, ఈడు వచ్చాక జోడు చూస్తాడా ఎవడైనా కానీ? ఈడు వచ్చాక జోడు చూస్తాడా? జోడు వచ్చిన తర్వాత ఈడు వస్తుందా? ఒకసారి ఆలోచించండి. ముక్తి కలిగాక భక్తి కలుగుతుందా? భక్తి కలిగాక ముక్తి కలుగుతుందా? అది కూడా ఆలోచించండి. భగవంతునితో నీవు నా సర్వస్వము నీదే అంటే భగవంతుడు కూడా నీతో అదే అంటాడు, నా సర్వస్వం కూడా నీవే అంటాడు ఆయన. నువ్వన్నదే ఆయన కూడా అంటాడు. నేను కర్తగా దోచు సకల కర్మ క్రియాకలాపాలు మొట్టమొదట నాలో అనేటువంటిది సామాన్యమై ఉన్నటువంటి అనుభూతి ఏదైతే ఉందో అదే స్వస్వరూపానుభవమైనటువంటి అనుభూతిగా ఉంది. నేను ఉన్నాను, అహం అస్మి, నేను ఉన్నాను అనేటువంటిది నాలో నేనున్నాను, నేను ఉపాసిస్తున్నాను అనేటువంటిది నాలోనే నేను ఉపాసిస్తున్నాను అవుతుంది. గురు శిష్యులలో అసలు ఏ ఒక్కరూ సిన్సియర్గా ఉంటే చాలు. పాఠాలు వినేటువంటి శిష్యుడైనా సిన్సియర్గా ఉండాలి, అంతే కదా. చెప్పేటువంటి గురువు అయినా కానీ సిన్సియర్గా ఉండాలి. ఇద్దరిలో ఏ ఒక్కరు సిన్సియర్గా ఉంటే చాలు. ఒకరి వల్ల మరొకరు తరించిపోతారు తప్పనిసరిగా. శిష్యుడు వల్ల గురువు తరించిపోతాడు, గురువు వల్ల శిష్యుడు కూడా తరించిపోతాడు. ఇబ్బంది అంతా కూడా ఎక్కడొస్తుంది? అసలు ఇద్దరు మోసగాళ్లే అయ్యారు. చెప్పేటువంటి గురువు మోసగాడే అయ్యాడు, వినేవాడు ఈడు కూడా యాక్షన్ అంతా కూడా వింటున్నట్టు నటిస్తున్నాడు కానీ వింటంలే, ఆయన చెప్పినట్టు నటిస్తున్నాడు చెప్పటంలే. ఇద్దరిలో సిన్సియారిటీ ఉంటే ఇబ్బంది లేదు. అసలు ఇద్దరిలో సిన్సియారిటీ లేదు ఇక్కడ, అందువల్ల ఏదీ జరగట్లేదు.
దైవ చింతన కంటే మృత్యు చింతన నిన్ను త్వరగా దరి చేరుస్తుంది. గుర్తుపెట్టుకోండి. దేవుడి దగ్గరికి పోయి దేవుణ్ణి చింతిస్తున్నావు, దేవుణ్ణి కాదు నువ్వు తలవాల్సింది, మృత్యుదేవతను తలువు చాలు. మరణదేవత ఆమె ఎవరిని ఎప్పుడు తీసుకుపోతుందో తెలియదు, ఎప్పుడు ఆకలి అవుతుందో తెలియదు. అందుకని నీ మృత్యుదేవతను నువ్వు ఎప్పుడైతే స్మరిస్తావో చాలు, నీ జన్మ ధన్యమైనట్లే. మృత్యువుని సదా తలపోయటం కంటే గొప్ప ప్రార్థన అనేటువంటిది ఇంకోటి ఉందా? అసలు లేనే లేదు. స్వానుభవంలో జన్మానుభవం అనేటువంటిది ఎవ్వరికీ లేదు. ఆ విధంగా ఉన్నట్లయితే మరణానుభవం అనేటువంటిది ఎవరికి కానీ ఎట్లుంటుంది? ఒక దృశ్యానుభవంలో తప్ప. నేను నువ్వు, నువ్వే నేను అని భక్తుడు ఎప్పుడంటాడా అని చూస్తున్నాడు దేవుడు. జీవుడు పోయి దేవుడికి దండం పెడుతున్నాడు. దేవుడు ఎవడికి దండం పెడతాడో తెలుసా? నన్ను ఎవరు ఏ కోరిక కోరకుండా ఉంటాడో వాడికి నమస్కారం అంటాడు ఆయన. ప్రతి ఒక్కడు కూడా కోరికలతోటే పోతున్నాడు దేవుడి దగ్గరికి. నేను ఇంటర్మీడియట్ పాస్ అయితే నీ కొండకొచ్చి గుండు కొట్టించుకుంటా అంటాడు వీడు. అంటే ఇంటర్మీడియట్ పాస్ కాకపోతే వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోవు అనమాట. కానీ ఆయన ఏం కోరుకుంటున్నాడు వెంకటేశ్వర స్వామి? అసలు నన్ను ఎవ్వరు ఏమీ అడగకుండా ఉంటే వాడికే నమస్కారం అంటున్నాడు ఆయన. నేను మాయను జయించేశాను అని నీవు అనుకోవడమే నిన్ను నీవు మాయ జయించేసింది అనుకోవటానికి గుర్తవుతుంది. అసలు నేనెవరిని? కహ అహం, నేను ఎవరిని? ఎవడు నేనుగా ఉన్నాడో వాడే నేను అనేది ఇక్కడ. సముద్రాలు ఎన్ని అని ఎవడైనా అడగండి పోయి, చిన్న పిల్లవాడినైనా కానీ సముద్రాలు ఎన్ని అని అడుగు, వాడేం చెప్తాడు? సప్త సముద్రాలు అంటాడు. సముద్రాలు ఏడే అంటాడు. ఒరే బాగా ఆలోచించరా అంటే ఏమంటాడు? సముద్రం ఒకటే అంటాడు. ఒకటే ఏడుగా తయారైంది అని అంటాడు అనమాట. చేతుకుండే ఉంగరం, ఆ ఉంగరాన్ని చూపించి ఇదేంటిరా అన్నాడు ఎల్కేజీ వాడిని. వాడు ఆలోచించకుండా ఉంగరం అంటాడనమాట. బాగా చూడరా అంటాం. అప్పుడు వాడేం చేస్తాడు? దగ్గరకు వచ్చి చూసి అది బంగారం అంటాడు. అంతేగా. నీవెవడివి? ఎవరినైనా అడగండి ఇది, నీవు ఎవడివి అని అడిగితే ఏమంటాడు? ఫలాని వాడిని అని పేరు చెప్తాడు. నేను రామ్మూర్తి, నేను కృష్ణమూర్తి, నేను విష్ణుమూర్తి, నేను సుబ్బయ్య, ఎల్లారావు, పుల్లారావు అని చెప్తాడు. నీవు ఎవరివి అంటే అదే చెప్పేది. విచారించి చూడు, బాగా ఆలోచించు అన్నామనుకో, అప్పుడేమంటాడు? నేనే ఆత్మ, అహం ఆత్మ అస్మి అని అంటాడు తప్పనిసరిగా. తనను లెక్క చేయనటువంటి వాణ్ణి దేవుడు తప్పనిసరిగా ఇష్టపడతాడు. కానీ తల ఉంచుకొని నిలబడేటువంటి వాడిని ఇష్టపడ్డ ఆయన. దేవుడు ఎప్పుడూ కూడా ఏం కోరుకుంటాడంటే, ఎప్పుడూ నాకే టెంకాయలు కొట్టాలి, నన్ను వాళ్ళు పూజలు చేయాలి అని ఆయన ఎప్పుడు అనుకోడు. తన స్థానానికి భక్తుడు ఎప్పుడు వస్తాడా అని ఆలోచిస్తాడు. అందుకే ఆయన కన్నప్ప, భక్త కన్నప్ప పంది మాంసం పెట్టాడు శివుడికి. చూడండి, కిరాతకుడు పంది మాంసాన్ని పెట్టాడు శివుడికి. శివుడు ఆరగించాడు. ఆరగించి ఎంత ముక్తి ఇచ్చాడంటే తన శిఖరం మీదనే కూర్చోబెట్టుకున్నాడు, ఆయనకంటే పైన. అందుకే శ్రీకాళహస్తిలో మనం పరమశివుడు పైన ఉంటాడు. ఆయన భక్త కన్నప్ప. ఈయన ఆయనకి చేసిన తర్వాత ఆయనకి మనం పూజలు చేసేది. అటువంటి స్థానాన్ని ఇస్తాడు పరమేశ్వరుడు. నాకు సెంటి భూమి కూడా లేదు అంటావు. అసలు ఈ భూమండలం మొత్తం నీదే. నువ్వు భూమి మీద నిలబడి నాకు సెంటు కూడా భూమి మీద లేదు అంటున్నావు. నాకు దైవానుభవం కలగలేదు అంటున్నావు. తెలియకనే నువ్వే దైవానుభవం, నువ్వే దేవుడివి. ఆ సంగతి తెలియక కొంతమంది నా దేవుణ్ణి పూజించండి, దేవుడు ఒక్కడే అంటున్నాడు. దేవుడు ఒక్కడు కాడు, ఆయన అంతటా ఉన్నాడు. చనిపోయి జీవించినటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, వాళ్ళని మృత జీవులు అంటాం. యేసుక్రీస్తు చనిపోయి జీవించాడు. మహమ్మద్ ప్రవక్త చనిపోయి జీవించాడు. అరుణాచల మహర్షి, రమణ మహర్షి చనిపోయి జీవించాడు. ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ దైవ స్వరూపులే. దేవుడు ఒక్కడే కాడు, అనంతమైనటువంటి విశ్వరూపమే దైవత్వం. అది అర్జునుడు చూసింది అక్కడ. కోరికలు ఉన్నటువంటి భగవంతుడు ఉంటాడా? ఉండనే ఉండడు. మోక్ష కాంక్ష కూడా అది కూడా ఒక కోరికే అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఏ కోరిక కోరకుండా నువ్వు ఊరకే ఉండు, భగవంతుడు అక్కడే ఉంటాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు. కొంతమంది అంటారు ఇల్లు ఈశాన్యం వైపు ఉంటే మంచిది అని వాస్తు చెప్తుంది అని అంటారు. కానీ సద్గురు సుబ్రహ్మణ్యం గారు ఏమంటారంటే, ఇల్లు కాదు, ముందు నీ బుద్ధి చూసుకో. నీ బుద్ధి ఈశాన్యంగా ఉంటే అప్పుడు అంతా బాగానే ఉంటుంది. నీ బుద్ధి మాత్రం ఆగ్నేయంలో ఉంది, ఇల్లు మాత్రం ఈశాన్యంలో ఉండాలని కోరుకుంటున్నావు. ఇది నిజమేనా, కరెక్టేనా అని అడుగుతాడు ఆయన. సంసారిని ఎదురు పడితే వీడు సంసారి అనాలి. ఎవరు? సంసారి. తెలివైనటువంటి విద్యార్థి ఎదురైతే వీడు తెలివైనటువంటి వాడని వాడనాలి. చదవకుండా వినకుండా ఉండేవాడు కాదు అనాల్సింది. బాగా చదివేటువంటి వాడు ఇంటెలిజెంట్ స్టూడెంట్ అనాలి, వాడు ఇంటెలిజెంట్ అని. అలాగే దైవత్వం కలిగినటువంటి వాళ్ళు అనాలి, వీడు దైవం అనాలి. ఎంతో చూడండి, తాగుబోతులు ఉన్నారు సమాజంలో చూస్తున్నాం, తిరుగుబోతులు ఉన్నారు. కానీ కొంతమంది దేవుడి దగ్గరే పూజలు చేస్తూ తాగుతూ ఉన్నారు. ఈ మధ్య బాగా వైరల్ అయిపోయింది భూమండలం మొత్తం కూడా. పిల్లలకి పాఠాలు చెప్పినటువంటి వాళ్ళే బ్యాడ్ క్యారెక్టర్తో ఉన్నారు అనేటువంటి మనం చూస్తున్నాం. కొంతమంది కానీ ఒక్కోసారి చూడండి, ఇక్కడ ఆ బ్యాడ్ క్యారెక్టర్ని మనం ఏదైతే అనుకుంటున్నామో అటువంటి వాళ్ళే దైవత్వాన్ని పొందారు, దైవశక్తులు చూపించారు. వాళ్ళు ఎంతోమంది దైవశక్తులు చూపించారన్నమాట. కాబట్టి బ్యాడ్ క్యారెక్టర్ ఉన్న ప్రతి ఒక్కరు దైవశక్తి అవుతాడా? కానే కాదు. దైవశక్తి ఉన్నటువంటి వాడు బ్యాడ్ క్యారెక్టర్ అవుతాడా? అది మంత్రబలం అన్న అయ్యి ఉండాలి, పూర్వజన్మ సుకృతం అయినా అయి ఉండాలన్నమాట. ప్రకాశం జిల్లాలో వెంకటేశ్వర శర్మ అని ఒక ఆయన ఉండేవాడు ఇంతకుముందు 200 సంవత్సరాల క్రితం. ఆయన పక్కా తాగుబోతూ తిరుగుబోతూ లేని అలవాట్లే లేవు. కానీ ఎక్కడ అభిషేకం జరగాలని, ఏ పూజలు జరగాలని ఆయన్నే పిలిచేది, ఆయన తాగే వచ్చేది. కానీ తాగుబోతూ ఆయన ఎవరు అనలే. ఎందుకని? ఆయన దైవశక్తి ఉంది. ఒకసారి శరీరాన్ని అలా లేపాడు మొత్తం కూడా. ఎవరైతే ఆయన అవమానపరుస్తున్నారో వాళ్ళు ఎదురుగా శరీరాన్ని లేపి మళ్ళీ అదే స్థాయికి వచ్చాడనమాట. అప్పుడు చూశారు అమ్మవారు కాళీ అవతారాన్ని ఎత్తి మహిషాసురుణ్ణి వాళ్ళని చంపాల్సి వచ్చినప్పుడు మధుపానీయం సేవించింది. ఆమె సేవించింది కాబట్టి ఆమె పూజ చేసే నేను సేవిస్తానంటే ఎట్లా? మరి నువ్వు కూడా శక్తి చూపించు. నీవు కూడా అమ్మవారికి పూజ చేస్తూ నీ శక్తిని చూపించు. అమ్మవారి నీలో ఉంది కాబట్టి నీ శక్తి చూపించు. అప్పుడు ప్రజలందరూ కూడా నీ దురలవాటును ఎవడు అనుకోడు. ఆ శక్తి ఏమో చూపించలేవు, కానీ తాగి పూజ చేయాలంటావు. ఇది అయ్యే పనే? జరిగేదే కాదు. వ్యక్తిగతమైనటువంటి అలవాట్లు అనేటువంటివి పోవు, చచ్చేంత వరకు పోవు. అలవాట్లు కాకూడదు, కానీ అది అయిన తర్వాత చచ్చేంత వరకు పోవు. అవి ఎప్పుడు నీవు నీ ఇంట్లో చేసుకో, తాగి పండుకో, ఎవడు వద్దంటలే. దేవుడికి పూజ చేసిన తాగుతానంటే అది నిజమా అబద్ధం అనే తర్వాత సంగతి. జనాల్లో పడకూడదు, పడింది. అట్లాంటప్పుడు నీ శక్తి చూపించాలి. మరి ఇప్పుడు అఘోరీ మాత తిరుగుతున్నది కదా, ఆమె ఏం చేయాలి? ఆమె శక్తి చూపించాలి. శక్తి చూపించినట్లే వీళ్ళు ఆమె దండం పెడతారు, అందరూ కూడా దండం పెడతారు అన్నమాట. ఆమెకు ఆమె శక్తి ఇంతవరకు చూపించలా పూర్తిగా. చూపిస్తే ఆమె గొప్పదే అవుతుంది. జీవితం నీకు అనుభవంగా ఉందా లేక అభినయంగా ఉందా అనేది ఆలోచించుకో. అనుభవంగా ఉంటే జీవితం అనేటువంటిది నరకప్రాయమే అవుతుంది, అది అనుభవంగా ఉన్నట్లయితే. అదే అభినయంగా ఉన్నట్లయితే జీవితం అనేటువంటిది ఒక స్వర్గంగా తయారవుతుంది. దీనికి వేరే ప్రమాణం అనేటువంటిది అవసరమా? అసలు అవసరమే లేనే లేదు. జ్ఞాని మరణం, జ్ఞాని మరణం, అజ్ఞాని మరణం చూడ్డానికి ఒకేలాగుంటాయి. జ్ఞాని మరణించాడు, అజ్ఞాని మరణించాడు. మరి తేడా ఏంటి? జ్ఞాని దేహాన్ని వదిలిపెట్టినటువంటి వాడు, కానీ అజ్ఞాన్ని దేహం నుండి వదలగొట్టబడినటువంటి వాడు. అది ఈయనకు ఆయనకు ఉన్నటువంటి తేడా. రమణ మహర్షి మరణించినప్పుడు ఆ శవాన్ని దహనం చేయడానికి తీసుకొస్తే ఒక జ్యోతి శివలింగంలో కలిసిపోయింది. అబ్దుల్ కలాం గారు కూడా చూశారు అప్పుడు. చూడండి, అది శక్తి అంటే. అటువంటి శక్తులు చూయించు, నిన్నెవ్వరు కూడా ఏమీ అనరు. మరి నీకు ఏ శక్తి లేదు, నేను తాగుతానంటే ఎట్ట కుదురుతుంది? అది అయ్యే పనే? అయ్యే పనే కాదు. నీకు ఇప్పుడు అవుపడుతున్నది దేవుడా ప్రపంచమా? ఒకసారి చూడు. దేవుడు కనపడటంలే, కనపడితే అసలు నువ్వు ఉండవు. దేవుడు కనపడితే అసలు నువ్వు ఉండవు, ఆయనలో చేర్చుకుంటాడు అంతే. ప్రపంచమే నీకు కనపడుతూ ఉంది, అయితే నువ్వు దేవుడివే అవుతావు. దేవుడికే ప్రపంచం అగుపడేది, ప్రపంచానికే దేవుడు కనపడేది. సాక్షాత్ భగవంతుడే వివేకానంద రూపంలో వచ్చి భగవంతుణ్ణి చూశావా అని అన్నప్పుడు రామకృష్ణ పరమహంస ఏమన్నాడు? చూశాను అన్నాడు. చూశాను అన్నాడు. చూడండి, ఎవరు చెప్పలే ఆయనకు. వివేకానందుడికి నేను దేవుణ్ణి చూశాను అని చెప్పింది ఒకే ఒక్క వ్యక్తి, ఆయన రామకృష్ణ పరమహంస. నేను చూశాను అన్నాడు. అయితే చూపించు అన్నాడు. రా చూపిస్తా అన్నాడు. ఒక గదిలో తీసుకుపోయాడు. ఆయన కుడికాలు బొటన వేలు నెత్తిన పెట్టాడు వివేకానందుడికి. ఈ భూమండలం మొత్తం గరగర తిరుగుతున్నట్లు భయంకరమైన ఉగ్ర రూపాలు రావడం మొదలుపెట్టింది. ఏడవడం మొదలుపెట్టాడు, కేకలేస్తున్నాడు, ఎక్కడ మరణిస్తాడో అని కాలు తీశాడు. అప్పటి నుంచి ఆయనలో దివ్య శక్తులు ఏర్పడ్డాయి వివేకానందుడికి. దైవత్వాన్ని ఇచ్చాడు. అది గొప్ప. కాబట్టి అటువంటి యోగులు ఏ విధంగా ఉన్న ఇబ్బంది ఏం లేదు, ఆ శక్తి ఉన్నటువంటి వాళ్ళు. అందువల్ల వివేకానందుడు గొప్పవాడైపోయాడు. ఆశ్రమం ముందు అపవిత్రులకు ప్రవేశం లేదు, అపవిత్రులకు ప్రవేశం లేదు అని బోర్డు పెట్టడం అది ఎలా ఉంటుందంటే, హాస్పిటల్ ముందు మా హాస్పిటల్లో రోగులకు ప్రవేశం లేదు అన్నట్టు ఉంటుంది, మా కాలేజీలో పిల్లలకు ప్రవేశం లేదు అన్నట్టు ఉంటుంది. కాబట్టి మనిషి యోనిలో నుండే మనిషి వచ్చాడు. పరమేశ్వరుడు జగద్యోని. ఆ జగద్యోని నుండే ఈ మొత్తం కూడా గ్రహాలు మొత్తం కూడా వచ్చాయి. ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో, దేనిని చూసి దేనిని అనుకుంటున్నావో, ఎవరికి ఎవరు, ఎవరికి ఎరుక. ఈ వేదాంతంలో ఊ అంటమే, ఊహు అంటానికి లేనే లేదు ఇక్కడ ఛాన్స్. నేను గొప్పవాణ్ణి అనుకోవడం మాత్రమే అహంకారం కాదు. నేను పనికిమాలినోడిని, నాకేమీ రాదు అనుకోవడం కూడా అది కూడా ఒక రకమైనటువంటి అహంకారం అనేటువంటిది అవుతూనే ఉంటుంది. దుఃఖం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సుఖం, రెండోది దుఃఖం అనేటువంటిది వ్యవహారం. ఈ రెంటిని తెలియడానికి ఎప్పుడూ కూడా దుఃఖం అనేటువంటిది లేనే లేదు. మృత్యువు కూడా రెండు రకాలుగా ఉంది. ఒకటి జననం, రెండోది మరణం. నువ్వు బర్త్డే బర్త్డే అంటావు, మా అమ్మాయి బర్త్డే, మా అబ్బాయి బర్త్డే, నా బర్త్డే అంటావు. మరి డెత్ డే ఎందుకు చేసుకోవు?
మరి ఇది చేసినప్పుడు అది చేసుకోవాలిగా. నా బర్త్డేని కొవ్వొత్తులు వెలిగించి చేస్తావు అందరిని పిలిచి, నా డెత్ డే నువ్వు ఎందుకు చేసుకోవు చెప్పు? దేవుడు నీకు ఎప్పుడైతే బర్త్డే ఇచ్చాడో అప్పుడే పక్కనే రాశాడు, డెత్ డే కూడా రాశాడు. ఒరే ఇన్ని గంటల 5 నిమిషాలు నువ్వు పుడతావు బర్త్డే, ఇన్ని గంటల 5 నిమిషాలు చస్తావు డెత్ డే. మరి ఇది చేస్తావు, అది ఎందుకు చేయవు చెప్పు నువ్వు? ఎవడైనా చేస్తాడా? ఎవడు చేయడు అనమాట. కాబట్టి ఒకటి అహం స్వరూపం, రెండోది అహంకారం అనేటువంటిదే వ్యవహారం. స్వర్గ నరకాల్లోకి మనల్ని బలవంతంగా ఎవ్వరూ తీసుకుపోరు, గుర్తుపెట్టుకోండి. స్వర్గానికి పోయేది లేదు, నువ్వు నరకానికి పోయేది లేదు, రెండు ఇక్కడే ఉన్నాయి మొత్తం కూడా. స్వర్గ నరకాల్లోకి ప్రవేశిస్తారు అంతే, ఎవరూ తీసుకుపోరు. సన్మార్గుడు కాంతిలోకి నడుస్తాడు, దుర్మార్గుడు చీకటిలోకి నడుస్తాడు. దేవుడు కనపడక ముందు ఆ దేవుడు నీలో ఉండి ఉండాలి. అలా లేనిదే నీవు దేవుణ్ణి కనలేవు, చూడలేవు. దేవుడే నీకు నమస్కారం చేస్తున్నాడు, ఆ విషయం తెలుసుకోవటంలా. ఆయన నీకు నమస్కారం చేస్తేనే నువ్వు ఆయనకు నమస్కారం చేస్తున్నావు. అందుకే తీరా వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయిన తర్వాత ఏం చేస్తున్నావు నువ్వు? కళ్ళు మూసుకొని గోవిందా అంటున్నావు. చూడటానికి పోయావు దేవుణ్ణి, కానీ చూస్తున్నావు కళ్ళు మూసుకుంటున్నావు అక్కడికి పోయి, అంటే నీకు నీవే గోవిందా అంటున్నావు అనమాట. అది జరిగింది అక్కడ. కానీ తెలియనటువంటి తనం కూడా తెలిసినటువంటి తనమే అవుతుంది. ఆ విధంగా ఉండు, సమస్య అనేటువంటిది ఉండదు అక్కడ, తీరిపోతుంది. సన్యాసి, యోగి, జ్ఞాని, మహాత్ముడు, మహర్షి, అవధూత, ఈ పేర్లన్నీ కూడా భూమి మీద ఉన్నటువంటి అసలు ఎవ్వరికీ కూడా చెల్లనే చెల్లవు. ఒక్క పరమేశ్వరుడికి మాత్రమే అది సంబంధించిన పేర్లు అవన్నీ కూడా. చెప్పవలసినటువంటి దాన్ని ఇంతవరకు ఎవ్వరూ చెప్పనే చెప్పలే, వినవలసినటువంటి ఇంతవరకు ఎవరూ వినలే వినలా. అన్యం గోచరించడమే సుఖ దుఃఖాలకు కారణం అనేటువంటిది అవుతూ ఉంటుంది. భగవాన్ దేహానికి పరిమితమై ఎప్పుడూ ఉండలేదు. భగవంతులు భగవాన్ దేహానికి మించి ఎప్పుడూ చూడనటువంటి లేనే లేరు ఇక్కడ. చూచేవాడే ఎక్స్టెన్సీ అయ్యి చూడబడేవాడుగా అవుతున్నాడు. భక్తుడు ఎక్స్టెన్సీ అయ్యి భగవంతుడు అవుతున్నాడు. భగవంతుడు భక్తుడు కాలేడు, కానీ భక్తుడు భగవంతుడు కాగలడు. సముద్రంలో ఉన్నటువంటి చేప సముద్రాన్ని చూడాలి అని సాధన చేసిందట. అది ఎక్కడుంది? దాంట్లోనే ఉంది. దాంట్లోనే ఉంటూ దాన్ని చూడాలి అనుకుంది. అలాగే భక్తుడు కూడా దైవత్వంలోనే ఉండి దైవత్వాన్ని చూడాలి అనుకుంటున్నాడు. చేప జననం, జీవితం, మరణం ఎక్కడా? మొత్తం ఆ సముద్రంలోనే. వ్యక్తి యొక్క జననం, జీవితం, మరణం మొత్తం కూడా ఆ దైవంలోనే అవుతుంది. కర్మయోగి కర్త నేను కాదు అని అంటాడు. చూడండి, ఇక్కడ కర్మయోగి భక్తి యోగి తేడా చెప్తున్నాడు గురువు గారు. కర్మయోగి ఏమంటాడు? నేను కర్తను కాదు, అహం నా కర్త అని అనుకుంటాడు ఆయన. అంతా భగవద్ ఇచ్చే అనుకుంటాడు. కానీ జ్ఞానయోగి ఏమనుకుంటాడు? నాకేమీ తెలియదు అంటాడు ఆయన.
వీటి యొక్క అర్థం ఒకటే. శివ శివ అనే దాంట్లో మొదటి శివ అనేటువంటిది పార్వతి, రెండో శివ అనేటువంటిది శివుడు. రామ రామ అంటున్న ఒకే పదాన్ని రెండుసార్లు. మొదటి రామ అనేటువంటిది సీత, రెండో రామ అనే పదం రాముడు. నేను నేను అంటున్నావు చూడండి ఇక్కడ. సార్ నమస్కారం సార్ అంటాం, మీ పేరు ఏం పేరు సార్ అంటున్నావు చూడు అంటంగా, మీ పేరు ఏం పేరు అంటున్నావు. మరి నువ్వని ఎందుకంటలే అక్కడ? మా అమ్మ మా నాన్న అంటున్నావు, నా అమ్మ నా నాన్న అంటలే. అంటే రెండున్నాయి అక్కడ. బయటికి కనిపించేటువంటిది ఒకటి, లోపలికి కనిపించేటువంటిది ఇది. బయటికి కనిపించేటువంటి మామూలు శరీరం, లోపల ఉన్నటువంటి నేను అనేది ఆత్మ, అది శాశ్వతం. ఈ పేర్లు ఇవన్నీ కూడా శాశ్వతం కానే కాదు. దిగంబరుడు దిగంబరుడు అంటాం. ఇప్పుడు అఘోరి మాత తిరుగుతున్న దిగంబరంగా కదా, ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నది. దిగంబరుడు అంటే ఏంటి? అసలు గుడ్డలు లేకుండా తిరగడం కాదు. దిక్కే దిక్కే అంబరమే దిక్కుగా కలిగినటువంటి వాడు, అది దాని అర్థం. దిక్కే అంబరంగా కలిగినటువంటి వాడు. అసలు రోగులుంటేనేగా డాక్టర్లకు ఉనికి, పిల్లలుంటేనే మాస్టర్లకు ఉనికి. పిల్లలు లేకపోతే స్కూల్స్ కాలేజీలు లేవు, రోగులు లేకపోతే హాస్పిటలే లేదు. శిష్యులుంటేనే కదా గురువుకి ఉనికి అనేటువంటిది ఉంటుంది. అజ్ఞాని అనేటువంటి వాడు ఉంటేనే జ్ఞానికి ఉనికి ఉంటుంది. రావణాసురుడు ఉండబట్టే రాముడికి పేరు వచ్చింది. ఆ రావణాసురుడు ఉండబట్టే శివుడికి కూడా పేరు వచ్చింది. దుర్యోధనుడు ఉండబట్టే ధర్మరాజుకు పేరు వచ్చింది. అజ్ఞాని ఉంటేనే జ్ఞానికి పేరు వచ్చేది. తానున్న చోట తాను లేనని, తాను లేని చోట తాను ఉన్నానని తనకు కలిగే అనుభవమే, దానినే మనం జ్ఞానానుభవం అని అంటాం. అనుభవంలో రాని హింసకే అహింస అనేటువంటి పేరు. నా హింస అహింస నై తత్పురుష సమాసం అంటాం దాన్ని వ్యాకరణ శాస్త్రంలో. ద్వైత అద్వైత విశిష్టాద్వైతాలు మూడు ఎందులో ఉనికి కలిగి ఉన్నాయో అదే అద్వైతం అనేటువంటిది అవుతుంది. నీవు కాని దానిని నీవు చూడలేవు, వినలేవు, దాన్ని అసలు తలవలేవు. నీదైనటువంటి దాన్నే నువ్వు వినగలవు, తలవగలవు, చూడగలవు కూడా. తనువు ఉంది అంటే శరీరం ఉంది, జగత్తు ఉంది. మొదటి దేవుడు మనిషిని చేసినటువంటి దేవుడు, రెండో దేవుడు మనిషి చేసినటువంటి దేవుడు. అందుకే దేవుడు చేసిన మనుషుల్లారా, మనుషులు చేసిన దేవుళ్ళారా అని అంటాం అన్నమాట. ఇక్కడ మొదటి దేవుని పేరే నేను అనేటువంటిది. రెండో దేవునికి పేర్లు అనేకం ఉన్నాయి. అదే ఆత్మ, అది పోదు. అది అన్నిట్లో, జంతువులలో గొర్రె, బర్రె, జింక, పాము అన్నిట్లో ఉంటుంది. అది ఏది నామరూపరహితమో అది నామరూప సహితంగా ఉన్నప్పటికీ నామరూపరహితమే అవుతుంది. జీవితం అంటే ఇక్కడ ఏమీ లేదు, ఎడతెగనటువంటి భావ పరంపరల యొక్క ప్రవాహం.
అదే జీవితం. దేవరహస్యం అనేటువంటిది ఎవ్వడికి తెలియదు. తెలిసినటువంటి క్షణం ఈ సృష్టి అనేటువంటిది అసలు ఉండనే ఉండదు. తాను దేవుణ్ణి పొందాలి అనేటువంటి ఉత్సాహం కానీ, దేవుడే తానుగా ఉన్నాడనే సత్యాన్ని కానీ తెలుసుకోవడానికి అసలు ఎవడు ఉత్సాహం చూపుతున్నాడో, ఎవడు ఉత్సాహాన్ని చూపడం లేదు. రమణాశ్రమంలో పాశ్చాత్యుల భక్తుల యొక్క నడవడిక చూస్తుంటే మన కల్చరల్ అసలు మనకంటే కూడా వాళ్ళే మన కల్చర్ని కాపాడుతున్నారు. మన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని కాపాడేటువంటి వాళ్ళు పాశ్చాత్యులే అవుతారు అన్నమాట. ఇక్కడ మన ధర్మం వాళ్ళకి నచ్చింది, కానీ మన ధర్మం మనకు నచ్చడంలే. రమణ మహర్షి అన్నావా అందరూ రమణ మహర్షులే. నేను సామాన్యుణ్ణి అనుకున్నావా అందరూ సామాన్యులే అవుతాయి. ఏదైనా అను, అందరూ అదే అను, ఆ సమస్య అనేటువంటిది తీరిపోతుంది. అంతా దైవేచ్ఛ.